గూడూరు వైకాపా సమన్వయకర్తగా ఎంపిక అయిన మేరిగ మురళీధర్ను శుక్రవారం ఎమ్మెల్యే వరప్రసాదరావు, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్లు అభినందనలు తెలిపి సత్కరించారు. మురళీధర్రావు గెలుపుకు అందరం కలిసికట్టుగా కృషి చేస్తామన్నారు. ఈ సమావేశంలో గూడూరు మున్సిపల్ చైర్మన్ పునాక దేవసేనమ్మ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన మా అందరి తరఫున మీకు స్వాగతం పలుకుతూ మీ గెలుపుకి మేమంతా కృషి చేస్తాం.
జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. మిగిలిన సోదరులందరూ కూడా సో అదే విధంగా మళ్ళా మనం కృషి చేసి ఒకటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలా. ఆయన్ని చేసుకోవాలంటే మురళీ గారిని మనం 100% గెలిపించుకోవాలా. అది ఎందుకు చేసుకోవాలా? ఇందాక చెప్పినట్టుగా సంక్షేమ పథకాలు ఇలాగే కొనసాగాలంటే మరలా అబద్ధాలు చెప్పే ఆ చంద్రబాబు గారు మన దగ్గరికి రాకూడదంటే మనం ఇది చేయాలని చెప్పి మరొక్కసారి మీరే కంకణం కట్టుకుని ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి, అది చేసుకోవాలంటే ప్రీతమ నాయకుడు, పార్టీకి ప్రాణం పెట్టిన వ్యక్తి, ఆయన గెలిపించుకోవాలా. నాకంటే తక్కువ మెజార్టీ రాకోకుండా చేయాలంటే మీరు ఎంత కృషి చేయాలో ఆలోచించుకోమని చెప్పి కోరుకుంటూ నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు మురళీ గారికి వెంటనే ఈ విధంగా నేను వారి గురించి చెప్పాలని చెప్పిన వెంటనే అర్జెంటు పని ఉన్నా కూడా బల్లి కళ్యాణ్ గారు, నేను కూడా ఏ రోజు కూడా ఆయన అదే ఏ ఒక్క రోజు కూడా ఇదే ఇంకొక చిన్న విషయం చెప్పాల, వెళ్ళేటప్పుడు ఒక నేను మళ్ళీ సీఎం గారికి చెప్పాలి కదా, లేదు నేను ఒక్కరికే ఇవరు తమ్ముడికి ఒక్కరికే చెప్తే నా కుమారుడు ఏం ఇంట్రెస్ట్ లేదు. నేను అడిగాను బల్లి కళ్యాణ్, నాన్న ఏం మరి అంకుల్ అంకుల్ అంటాడు, పెద్ద వయసులో పెద్దవాడు, మా తండ్రి కంటే పెద్దవాడు, లేదు మీరు కూడా మురళీ గారి పేరే చెప్పండి మనస్ఫూర్తిగా అందరి సమక్షంలో తెలియజేస్తాను. ఏ ఒక్క నిమిషం కూడా మీరు అది చెప్పండి ఇది చెప్పండి, పెద్దవాడిని అబద్ధం కూడా చెప్పండి, ఏ ఒక్క నిమిషం కూడా ఆయన వేరే పేరు ఆలోచించకూడదా, ఇది ఆలోచించకూడదా, ఆయన వస్తే మనకేమి అలా కూడా అన్నారు. నేను లేదు, ఇంట్రెస్ట్ లేదు, అన్ని విధాలు కూడా నాకంటే అర్హుడు, ఆయనకంటే ఆయన చక్కగా చెప్పడం జరిగింది. సో నాన్న మీకు కూడా ధన్యవాదాలు నాన్న. Because ఆ క్రైసిస్లోనే మనం ఆ పార్టీ అనేది మనం చాలా హ్యాండిల్ చేసుకోవాలి. ఏమాత్రం మన సెల్ఫిష్నెస్ వచ్చింది అనుకున్నాను, అది అప్పుడు పార్టీ సిద్ధాంతాలు మనకు ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి గారిని అంత గౌరవించేది ఆయన సిద్ధాంతాలు. పాదయాత్రలో నాన్న చాలా సలహాలు తీసుకునేవాడు. అప్పుడు లేరు అంత బీసీలు లేరు మనతో. అప్పుడు నేను అన్నా
జై జగన్.
కదా జగన్ గారి శైలి.
Okay, thank you.
మీరు నెమ్మదిగా మాట్లాడండి. వేయండి నాన్న, వేయండి.
కానీ ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మద్రాసు రాష్ట్రానికి చేసిన సేవలు కానీ మరి అవన్నీ చూసినప్పుడు నేను సాదరంగా ఆయన స్వాగతం పలకడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను. మరి ఆ రోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప అవకాశం ఇచ్చారు, ఒక కుటుంబాన్ని ఇచ్చారు, గూడూరు వైఎస్ఆర్ పార్టీ కుటుంబాన్ని ఇచ్చారు. ఆ రోజు ఆయన మనసులో మెలిగినటువంటి గడప గడప కార్యక్రమంలో పనిచేసే అవకాశం నాకు దొరికింది. కాబట్టి నియోజకవర్గంలోని ఇంచుమించు కొద్దిగా తక్కువ, ఇంచుమించు 90% 63,000 ఇళ్ళు నేను జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకుంటూ ఆయనకు ఒక అవకాశం ఇవ్వండి, ఆయన కుటుంబం పేదలను హక్కును చేసుకునే కుటుంబం, అందువల్లే మరి ప్రకృతి కూడా వాళ్ళ కుటుంబానికి సహకరిస్తుంది. వాళ్ళ నాన్నగారైనా ఆయనైనా వచ్చినప్పుడు వర్షాలు వస్తున్నాయి అంటే పేదల్ని నిజాయితీని మరి ఆయన హక్కును చేర్చుకొని ముందుకెళ్ళే మనస్తత్వం కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడే వర్షాలు మరి సుభిక్షంగా మంచి వాతావరణం ఉంటుందని చెప్పి నేను 63,000లో మరి వేలాది మందిని అందరినీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి సార్కి ఒక అవకాశం ఇవ్వడం కోరడం జరిగింది. అందువల్ల గూడూరుతో నాకు అటాచ్మెంట్ పెరిగింది. మరి కొంతమంది విమర్శలకు బయట నుంచి అంటున్నారు, కానీ నేను ఇక్కడ
తర్వాత ఒక ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేస్తూ వచ్చాం. అయితే ఈ మధ్య కాలంలో రకరకాల అంశాలు ఒక 6 నెలల నుంచి ఏమైపోయిందంటే నియోజకవర్గం బాగా డిస్టర్బ్ అయిపోయింది. సో రకరకాల వ్యక్తులు రావడం, వాళ్ళు వచ్చేసి ఇలాగా నియోజకవర్గం బాగా డిస్టర్బ్ అయిపోయింది పార్టీ అని. అప్పుడు కానీ కూర్చొని అందరం కలిసికట్టుగా ఏదైనా ఒక డెసిషన్ మీద పోతాం అని చెప్పేసి మాట్లాడుకున్నాక ఎమ్మెల్యే గారితో నేను క్లియర్గా చెప్పడం జరిగింది. నానా, నేను ఇలాగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నాను, నీ డెసిషన్ ఏంటంటే నేను ఒకటే చెప్పాను. మురళన్న నాకు తెలిసి 2019లో క్యాండిడేట్గా పోటీ చేయాల్సింది, అప్పుడున్న పరిస్థితుల వల్ల కుదరలేదు. సో ఖచ్చితంగా ఈసారి అవకాశం మనకు లేనప్పుడు ఖచ్చితంగా అన్నకే మనం చెప్పాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. సో ఎమ్మెల్యే గారు కానీ ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి గారి ముందు ఉంచడం జరిగింది. సో ఫస్ట్ రోజు నుంచి మేము కలిసికట్టుగా ముఖ్యమంత్రి గారి డెసిషన్ ప్రకారం పోవాలని చెప్పి డెసిషన్కి వచ్చినాక అందరం మురళన్న పేరు ప్రతిపాదించడం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆయనకున్న ఓర్పు, నిజంగా చెప్పాలంటే చాలా ఓర్పు. ఇదే ఈ ఇక్కడే నిలుచుకొని ఒక నేను ఎమ్మెల్సీ అయినాక ఉప ఎన్నికలకి వచ్చాను. నేను వచ్చిన రోజు ఆ రోజు మురళన్న స్పీచ్ ఒకటి ఇచ్చారు.
పార్టీని నమ్ముకున్నాం, పార్టీ కోసం కష్టపడ్డాం, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు గుర్తిస్తారని చెప్పేసి మంచి రోజులు వస్తాయని చెప్పి ఆయన కోరడం జరిగింది. ఆ రోజు మెన్షన్ చేస్తే నేను చెప్పాను, అన్న త్వరలోనే మంచి రోజులు వస్తాయంటేనే వెంటనే.